వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు శిరమున పింఛము ఉన్నది కర వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు పట్టు పీతాంబరమున్నది పాదము ప్రక్కకు చెవులకు కుండలములున్నవి చేతికి కంకణమున్నది పట్టు పీతాంబరమున్నది పాదము ప్రక్కకు ఉన్నది చెవులకు కుండలములున్నవి చేతికి కంకణమున్నది వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా வச்சாடு வச்சாடம்மா வச்சாடு வரல கிருஷ்ணுடு வச்சாடு காலப்பு கஜல உன்ன உங்கரா மெடலோரமூத்து பை உண்ண పై ఉన్నది వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వీడే నమ్మ వీడే వీడే కృష్ణమ్మ వీడే అల్లరి కృష్ణమ్మ వీడే మాయల కృష్ణమ్మ వచ్చాడమ్మ వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మ వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు కాళ్ళకు మువ్వలు చూడండి మెడలో హారము చూడండి తలలో పించము చూడండి మొలలో గంటలు చూడండి కాళ్ళకు మువ్వలు చూడండి మెడలో హారము చూడండి తలలో పించము చూడండి మొలలో గంటలు చూడండి వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు తామర కనులు చూడండి మందవాసము చూడండి అలికిడి చేయక గడవండి అల్లరి కృష్ణుని పట్టండి తామర కనులు అలికిడి చేయ క అల్లరి కృష్ణుని పట్టండి వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు కరువు మీరగా పట్టండి పట్టిన కృష్ణుని విడకండి కరువు తీరగా చూడండి కౌగిటిలో చెర పట్టండి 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 పట్టిన కృష్ణుని విడకండి వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు పట్టండి పట్టండి పట్టిన కృష్ణుని విడకండి పట్టండి పట్టండి పట్టి మదిలో నిలపండి పట్టండి పట్టండి పట్టిన కృష్ణుని విడకండి పట్టండి పట్టండి పట్టి మదిలో నిలపండి వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వరాలకృష్ణుడు వచ్చాడు నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు